కుంభరాశి వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతున్నాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితమే మారిపోతుందని మనం చెప్పొచ్చు. కాబట్టి కుంభరాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి పరంగా మనం చూసినట్టయితే కుంభరాశి వారికండి చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. కొన్ని కష్టాలు ఏంటంటే కనుక మీ జీవితంలో నుంచే వెళ్ళిపోబోతున్నాయి. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న శని నుంచి కూడా మీకు విముక్తి కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ రోజులు ఏంటంటే కనుకనండి, ఒకరోజు మనకు అంటే మహాశివరాత్రి అంటే పర్వదినం ఉంది. అలానే కాకుండా ఇంకొకటి అమావాస్య ఉందన్నమాట. ఈ రోజుల్లో మీరు కొన్ని పరిహారాలు చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకుండే కొంచెం ఇబ్బందిని కూడా తొలగించుకోండి. అదంతా కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి గుణగణాలు మనం చెప్పాల్సిన అవసరమే లేదు. చాలా మంచివారు, చాలా మంచి మనసును కలిగి ఉంటారు, చాలా మంచి అంటే స్వభావాన్ని కలిగి ఉంటారనమాట. అందరినీ కూడా ఏంటంటే కనుక ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, డిస్కరేజ్ చేయరు. అలానే కాకుండా వీరికి తోచినంత సహాయం వీరు చేస్తారు. హెల్పింగ్ నేచర్లో ముందుండే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే కనుక ఈ కుంభరాశి వారని చెప్పొచ్చు. అంటే ఈ కుంభరాశి వారు ఎలా అంటే కనుకనండి, మనకు లేకపోయినా పర్వాలేదు కానీ ఎదుటి వాళ్లకు పెట్టాలి అనే స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా వరకు కూడా అండి మోసపోయిన వ్యక్తులకు కూడా ఏంటంటే కనుక వీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరు కూడా రారు, ఒక్కరు కూడా ఏంటంటే కనుక పలకరించే నాదుడు కూడా ఉండడనమాట. అలా వీరు కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారని చెప్పొచ్చు. కుంభరాశి వారు నిజానికి చెప్పాలంటే కనుకనండి ఎంత కష్టమున్న మనసులోనే పెట్టుకుంటూ ఉంటారు. బయటికి చెప్పుకోవటం, నలుగురిలో అంటే నలుగురిలో ఆ కష్టాన్ని చూయించుకోవటం, మాకు ఇది ఉంది, ఇలా ఉంది, మాకు అలా జరుగుతుంది అన్నట్టు ఏంటంటే కనుక చెప్పుకోరు. ఎంత క్లోజ్ వ్యక్తులైనా సరేనండి వీరు చెప్పరనమాట. ఇక అలానే ఈ కుంభరాశి వారికి అయితే ఇప్పుడు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మంచి రోజులు నడుస్తున్నాయని చెప్పొచ్చు. మీకంతా కూడా బాగానే ఉంటుందండి, చాలా చక్కగా కలిసి వస్తుంది. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువుని మాత్రం మీరు ఎవ్వరికి ఇవ్వకండి. అలానే ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు మాత్రం ఈ వస్తువుని ఖచ్చితంగా తిని వెళ్ళండి. అలా మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి, మీ జీవితమే మారిపోతుంది. మీకంతా కూడా ఏంటంటే కనుక మీరు మట్టిని పట్టినా అది మీకు బంగారం లాగా అనిపిస్తుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలతంగా అంటే అనుకూలంగా ఉండే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. నార్మల్గా ఏంటంటే కనుక ఎవ్వరికి కూడా మీరు హెల్ప్ చేయండి, కాకపోతే ఏంటంటే కనుక ధనం ఇవ్వకండి. ఇచ్చిన డబ్బే ఇప్పటి వరకు రాలేదు, మళ్ళీ డబ్బు ఇస్తే మాత్రం ఇంకా రానే రాదా డబ్బుని మీరు మర్చిపోవాలని చెప్పొచ్చు. కాబట్టి ఎవరైనా సరేనండి డబ్బుకు సంబంధించిన ఏదైనా హెల్ప్ అడిగితే మాత్రం అస్సలు చెయ్యకండి, ఇవ్వకండి. ముఖ్యంగా అంటే మీ దగ్గర ఇప్పుడు ఉంది కదా ఇద్దామనుకుంటారు, కానీ ఆ తర్వాత మీకైతే ఇబ్బందులు అయితే వస్తాయండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో ముఖ్యంగా ఇరవై ఐదు నుంచి మొదలుకొని ఇరవై ఎనిమిది తేదీల్లో ఏంటంటే కనుక కొంతమంది స్నేహితుల వల్లనే చూడండి ఇక్కడ అంటే స్నేహితులు బంధువర్గంలో కొద్దిపాటి మంది ఏంటంటే కనుక మీ నుంచి అంటే డబ్బు ఆశిస్తున్నారనమాట. ఆ డబ్బు ఎలాగైనా సరే మీ నుంచి రప్పించాలనుకుంటున్నారు వీళ్ళు. కాబట్టి డబ్బు హెల్ప్ మాత్రం చేయకండి. మిగతాది మీకు తోచింది ఏదైనా సరే సహాయం చేయొచ్చు, ఎంకరేజ్ చేయండి, వారికి మంచి సలహాలు ఇవ్వండి, కానీ డబ్బు ఇవ్వకండి. డబ్బు ఇస్తే మాత్రం రాదు, ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఏదైనా సరేనండి ఈ యొక్క నాలుగు రోజులు కూడా అంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కావచ్చు, మీరు ఎప్పుడైనా కావచ్చు, మీ లైఫ్లో ఏదైనా మంచి పని కోసం వెళ్తున్నారు, ఒక బిజినెస్ కోసం వెళ్తున్నారు అంటే మనకు లాభాలు తెచ్చిపెట్టేదనమాట. అంటే ఒక మంచి పనిని మొదలు పెట్టడానికి వెళ్తున్నారు, ఉద్యోగం సర్చ్లో ఉన్నారు వెళ్తున్నారు, వ్యాపారం కోసం వెళ్తున్నాము, మాకు బాగుండాలండి, లాభంగా మేము ఉండాలి, లాభంగా రావాలి, ఏదైనా సరే కావచ్చండి, మీ యొక్క పర్సనల్ కావచ్చు, మీకు ఏదైనా సరే అంటే మంచి శుభకార్యము అంటే తలపెట్టడానికి వెళ్తాము, ఇలా ఏదైనా సరే వెళ్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు మర్చిపోకుండా ఒకటే ఒక లవంగాన్ని తీసుకొని ఆ లవంగాన్ని ఏంటంటే కనుక మీ ఇష్టదైవం అండి, మీరు ఎవరినైతే పూజిస్తారో ఆరాధిస్తారో వారి పేరుని తలుచుకుంటూ ఆ లవంగాన్ని నోట్లో వేసుకుని మీరు పనుల కోసం వెళ్ళండి. చూడండి ఎంత బాగా ఆ పనులు మీకు అనుకూలిస్తాయి, ఎంత చక్కగా అంటే ఫలితాలను ఇస్తాయి అనేది మీరే చూసి ఆశ్చర్యపోతారు. అలానే లవంగాన్ని నోట్లో వేసుకున్న తర్వాత తులసికోట దగ్గరికి వచ్చేసి నమస్కారం చెప్పుకోండి. అమ్మా ఈ పని కోసం మేము వెళ్తున్నాం కదా, ఆ పని ఏంటంటే కనుక లాభంగా పూర్తయ్యేలాగా చూడు తల్లి, ఆ పనిలో ఇబ్బందులు లేకుండా చూడు అని అనుకుని మీరేంటంటే కనుక ఇలా సంకల్పం చెప్పుకొని వెళ్ళండి. డబ్బుకు సంబంధించింది కావచ్చు, మీ పర్సనల్కి సంబంధించిన సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక కోర్టు కేసు పరంగా కావచ్చు, లేదంటే కనుక ఏదైనా వివాదంలో మీ భూమి ఉంది, ఏదైనా సరేనండి, ఇంకా మీ పర్సనల్ దానికి సంబంధించి ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే మీరు అనుకుని వెళ్ళండి. మీకు మాత్రం మంచి ఫలితం అయితే ఉంటుంది, మంచి రిజల్ట్ని కూడా మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఇవేంటంటే కనుక బండ గుర్తులండి, పెట్టుకోండి, మీకే మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వచ్చినప్పుడు ఏంటంటే కనుక కొంచెం నిరుత్సాహపడిపోతారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక లైఫ్లో ఎదగాలి తప్పదన్నట్టుగా ఏంటంటే కనుక ఆ కష్టాన్ని కూడా అధిగమించుకుని మీరేంటంటే కనుక నండి ధైర్యంగా ముందుకు వెళతారండి. దానికి మాత్రం మిమ్మల్ని అంటే చక్కగా మెచ్చుకోవాల్సిందే అనమాట. అలానే కాకుండా ఏంటంటే మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక ప్రమాదం పొంచుందండి. ప్రమాదం అంటే ఏం పెద్దగా ప్రమాదం ఏం జరగదు, చిన్నపాటి గాయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకే మీరు ఏంటంటే కనుక హెల్మెట్ లేని ప్రయాణం చేయకండి. వాహనాలు ఏంటంటే కనుక నండి చూసి కొంచెం జాగ్రత్తగా నడుపుకోండి. అలానే కాకుండా ఏంటంటే రోడ్డు క్రాస్ అంటే చేసేటప్పుడు ఇలా హడావుడిగా ఏదో తొందర తొందర ఉండి మనం అంటే బైక్ నడపటం ఇలాంటివి, అంటే బైక్ అనే కాదు ఇంకా ఏదైనా కావచ్చు, ఇలా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అదొకటి చూసుకోండి, కొంచెం చూసుకోండి. ఇంకా మిగతా అదంతా కూడా బాగుండబోతుంది. ఇక ఆ తర్వాత మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక ఇరవై ఐదవ తేదీ కొంచెం గజిబిజిగా ఉంటుందండి. గజిబిజిగా ఎందుకు ఉంటుందంటే కనుక పనులన్నీ కూడా కంప్లీట్ చేయాలి, పనులు పూర్తి చేసుకోవాలి, పనులు ఉండకూడదు, పెండింగ్లో పెట్టుకోకూడదు అన్నట్టుగా హడావుడిగా పని చేస్తూ ఉంటారు. ఈ రోజంతా కూడా బిజీగా ఉంటారు, బిజీగా గడుపుతూ ఉంటారు. ఇంటి పరంగా కావచ్చు, మీరు చేసే వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, వ్యాపారం మాత్రం బ్రహ్మాండంగా సాగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు అయితే ఉంటాయి. విద్యార్థుల పరంగా బాగుంటుంది, వృత్తుల పరంగా బాగుంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా అనుకూలత ఉంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఏంటంటే కనుక మంచి ప్రశంసలు లభిస్తాయి అని చెప్పొచ్చు. అలానే ఈ రోజు ఏంటంటే కనుక నండి చిన్న చిన్న అంటే చెప్పాలంటే చిన్న చిన్న సమస్యలు వస్తాయండి. చిన్న సమస్యలు ఏంటంటే మీకే ముఖ్యంగా అంటే బాగా బాడీ పెయిన్స్ రావటం కానీ, అంటే ఎక్కువగా పని ఒత్తిడి వల్ల కొంచెం తలనొప్పి రావటం కానీ ఇవి జరుగుతాయి అనమాట. చిన్న చిన్న సమస్యలు ఇవి. ఇవేం పెద్దగా మీరేమో అంటే పట్టించుకోరు, వాటిని ఇగ్నోర్ చేస్తారు. కాకపోతే ఏంటంటే కనుక ఇవి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. మిగతాదంతా కూడా బాగుంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, అమ్మ నాన్న పరంగా బాగుంటుంది.
లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. ఈ రోజు కొంచెం పని భారం పెరుగుతుంది. పని వల్ల మీకు ఏంటంటే కనుక కొంచెం కోపం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. చాలా నెమ్మదస్తులుగా ఉంటారు, కానీ కోపం వస్తే ఆపటం ఎవరి తరం కాదనమాట ఈ కుంభరాశి వారు. అలా ఉంటూ ఉంటారు కాబట్టి అదొకటి చూసుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇరవై ఆరవ తేదీ ఇరవై ఆరవ తేదీ గొప్ప పర్వదినం శివరాత్రి. ఈ శివరాత్రి తిథి రోజున మీకు ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావాలన్నా, చక్కటి అభివృద్ధి ఉండాలన్నా, శివానుగ్రహం కలగాలన్నా గుర్తుపెట్టుకోండి. మారేడు దళాన్ని అంటే మారేడు దళం ఉంటుంది కదా, అది శివుడికి సమర్పించండి. మారేడు దళాన్ని తీసుకొని దాన్ని క్లీన్ చేసుకుని దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ మారేడు దళాన్ని శివుడికి సమర్పిస్తే అద్భుతమైన రిజల్ట్ ఉంటుందండి. అద్భుతాలను మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. మారేడు దళం శివుడికి ఇష్టం కాబట్టి పదకొండు మారేడు దళాలతో కూడా మనం అభిషేకం చేసుకోవచ్చు. చెమ్మడి నీళ్ళల్లో ఒక మారేడు దళాన్ని వేసి కూడా శివుడికి సమర్పించవచ్చు. నార్మల్గా మారేడు దళం తీసుకుని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి కూడా శివుడికి సమర్పించవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు శివయ్యకి ఈ యొక్క మారేడు దళాన్ని సమర్పించండి. ఏదో ఒక రూపంగా సమర్పించుకుంటే చాలా మంచిది. ఈ రోజంతా కూడా ఏంటంటే భక్తి భావంతో ఏంటంటే కనుక రండి చక్కగా అంటే భక్తిలో మునిగి తేలుతూ ఉంటారు. అంతా కూడా మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. బంధువర్గంతో చాలా చక్కగా కలిసి ఉంటారు. కొంతమంది బంధువుల ఇంటికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజంతా కూడా ఏంటంటే కనుక కొంచెం అంటే నెమ్మదిగా వెళుతూ ఉంటుంది. ఈ డే అంతా కూడా కొంచెం ఏంటంటే కనుక ఆనందకరంగా ఉంటుంది. చాలా వరకు కూడా హ్యాపీనెస్ని మీరు చూడగలుగుతారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. విభేదాలు తొలగిపోతాయి. అమ్మనాన్న పరంగా ఉండే కొన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఫ్యామిలీ సపోర్ట్ అనేది అధికంగా లభిస్తుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఏదైనా పని చేయాలనుకుంటే ఆ పని త్వరగా కంప్లీట్ చేయాలనే ఆలోచనలో మీరు ఉంటారని చెప్పొచ్చు. ఈ రోజంతా కూడా బాగుంటుంది. కొంచెం ఏంటంటే కనుక సమయం అనేది స్లోగా నడుస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కొంచెం కూల్గా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. మొత్తం కూడా భక్తి భావంతోనే మీ యొక్క లైఫ్ ఈ రోజు ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అండి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అలానే కాకుండా ఏంటంటే కనుక చిన్న చిన్న అంటే మీరు అంటే విందు వినోదాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. అలానే కాకుండా కొంచెం లాభదాయకంగానే ఉంటుందన్నమాట. డబ్బు సకాలంలో చేతికి అందే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఈ రోజు కూడా మీకు బాగానే ఉంటుంది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇరవై ఏడవ తేదీ మనకు అమావాస్య ఉందండి. ఈ అమావాస్య ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. ఇలా రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇరవై ఏడవ తేదీన ఉండే అమావాస్య రోజున ఎవరైతే ఈ యొక్క కుంభరాశి వారు ఉన్నారో వారిపై నుంచి ఉండే నరదిష్టంతా కూడా తొలగించుకోవాలి. వారికి పట్టి పీడిస్తున్న దరిద్రాలు కూడా పోవాలి. శని నుంచి విముక్తి కలగాలంటే ఒక కొబ్బరికాయని తీసుకుని ఆ కొబ్బరికాయని అంటే చక్కగా పీచు తీయకుండా తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని పగలగొట్టి మీరు ఎక్కడైనా సరే దూరంగా పడేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు బాగా కలిసి వచ్చేలాగా కూడా చేసుకోవటానికి పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం చెయ్యండి, ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ రోజు ఉదయం లేచినప్పటి నుంచి కూడా పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు కూడా అండి బాగుంటుంది, చక్కగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది, ఆనందంగా ఉండగలుగుతారు. ఫ్యామిలీతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు. అలానే కాకుండా పిల్లల పరంగా కూడా మీకు మంచి పురోగతి లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో బాగా రాణించగలుగుతారు. సంఘంలో మంచి గౌరవం, ప్రతిష్టత, పేరు ఇవన్నీ కూడా దొరుకుతాయి. అలానే కాకుండా కొంచెం హెల్ప్ చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. డబ్బు విషయంలో జాగ్రత్త వహించండి. అలానే వృత్తి ఉద్యోగాలలో కూడా కొంచెం లాభదాయకంగానే ఉంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. రాజకీయ నాయకుల పరంగా బాగుంటుంది. సినీ ప్రముఖుల పరంగా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్లకు బాగుండదు. ఇంకా మిగతా వారందరికీ కూడా అనుకూలత ఉంటుంది. చాలా మంచి ఫలితాన్ని అయితే చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇలా అమావాస్య రోజు కూడా కొంచెం అనుకూలిస్తుంది. కానీ దూర ప్రయాణాలు చేసేటప్పుడు డబ్బు విషయంలో మీరు జాగ్రత్త అంటే తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే నష్టం జరుగుతుంది. అంతేనండి. ఇంకా ఇంకా తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ తేదీ ఏంటంటే కనుక ఇంకా నెల చివరి కాబట్టి కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుంది. కొంచెం బాధ అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే బయటికి చూయించుకోరు. అప్పుడే ఏంటంటే కనుక నెల అయిపోయిందా, కొంచెం చికాకులు చిరాకులు అనేవి ఉంటూ ఉంటాయి. అంటే డబ్బు అడ్జస్ట్ అవుతుందో లేదో అన్నట్టుగా కొంచెం బాధలో దిగులులో ఉంటారు. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. కొన్ని ఇబ్బందుల వల్ల ఏంటంటే కనుక ఫైనాన్షియల్గా కొంచెం డబ్బు నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుందండి. అంటే డబ్బు సకాలంలో చేతికి అందక కొంచెం ఇబ్బందులు అయితే తలెత్తే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎక్కడ కూడా మీరు బాధపడకండి. ఆ భగవంతుడు మీకు కష్టాలు ఇచ్చినప్పుడు కూడా ధనం ఏదో ఒక రూపంలో ఇస్తూ ఉంటాడు. కాబట్టి మీరేంటంటే కనుక ఎంత దాన ధర్మాలు చేస్తారో అంతకు మించి రెట్టింపు మీరేంటంటే కనుక సంపాదనను మీ సొంతం చేసుకోగలుగుతారు. అంతకంత మీరు సంపాదించుకునే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఈ రోజు అన్ని రంగాల వారికి అలానే కాకుండా లాభదాయకంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉంటూ ఉంటాయి డబ్బుకు సంబంధించి. సకాలంలో డబ్బు చేతికి అందక కొంచెం ఇబ్బంది ఉంటుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. విడిపోయిన ప్రేమికులు కలిసే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా భార్యాభర్తల పరంగా అంటే కొన్ని చిన్నపాటి ఇబ్బందులు ఉండి దూరంగా ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కలుసుకునే అవకాశం ఉంటుంది. కానీ కలవరండి. అంటే కొంచెం విభేదాలు ఏంటంటే తగ్గే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అమ్మ నాన్న పరంగా బాగుంటుంది. అంటే ఫ్యామిలీలో మన ఫాదర్కి కానీ మదర్కి కానీ చిన్నపాటి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది, అది చూసుకోండి. ఇక పిల్లల పరంగా బాగుంటుంది. అన్ని రంగాల వారికి బాగానే ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. డబ్బు ఏంటంటే సమయానికి చేతికి అందక కొంచెం ఇబ్బంది ఉంటుంది. కొంచెం ఏంటంటే టెన్షను బాధ అనేది ఉంటుంది, కానీ పైకి కనిపించదు. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. కొన్ని రకాల కష్టాలు అయితే పోతాయండి. ముఖ్యంగా మీకు లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి మనము.